రైతుల పరిస్థితి
రైతుల పరిస్థితి అంతా ఘోరంగానే ఉన్నదయ్యా.
ఎందుకు అట్లా?
ఇప్పుడు ఏది ఆయన ఆయన లేని వాగ్దానాలు ఇచ్చిండు, అది ఎక్కడికి అందుతలేదు, ఏడు అందుతలేదు. బస్సు ఫ్రీ అన్నాడు, అది అన్నాడు. ఇక అది ఒక బస్సే ఇచ్చిండు తప్ప ఏది ఏది అవుతలేదు పని.
ఎన్ని ఎకరాలు ఉందా నీకు?
నాకు నా నాలుగు ఎకరాలు ఉన్నది.
రైతు బంధు పడ్డదా?
రైతు బంధు రెండు ఎకరాలు పడ్డది.
రెండు ఎకరాలు పడ్డది, మిగతా దాన్ని వాళ్ళే.
పల్లె ఇంకా
కేసీఆర్ ఉన్నప్పుడు ఎన్ని ఎకరాలు పడేది?
కేసీఆర్ ఉన్నారు నాలుగు ఎకరాలు పడ్డది.
మంచిగా నాలుగు ఎకరాలు పడ్డది. ఎన్నిసార్లు పడ్డది ఈ రెండు ఎకరాలకైనా? ఇప్పుడు వచ్చిన పదహారు నెలలు
రెండు రెండు విడతలు పడ్డది, సంవత్సరానికి రెండు విడతలు పడ్డది అప్పుడు.
అప్పుడు, ఇప్పుడు
ఇప్పుడు ఒకటే విడత వేసిండు, అనంగా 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 ఒక విడత వేసిండు.
సంవత్సరం నరల.
ఇక అది రేట్ ఏం లేదయ్యా, అందరూ దోపిడి దోపిడి రాజ్యం అయిపోయింది.
మరి మొక్కజొన్నలకన్నా రేటు ఉందా?
అంతా కొనబోతాన్లు, అన్నీ రింపుకుంటాన్లు. మళ్ళీ మూడు నెలల తర్వాత మళ్ళీ ఇరవై ఎనిమిది వందలకు మూడు వేలకు అమ్ముకుంటారు.
ఆహా, ఓకే. ఇక్కడ మీ మీ దగ్గర ఇప్పుడు
ఇరవై రెండు వందలకు కొంటాన్లు, ఇరవై రెండు వందలు ఇరవై ముప్పై అంతకంటే ఎక్కువ పెడతలేరు. ఇక వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మూడు నెలల వరకు మంచిగా అమ్ముకుంటాను మూడు వేలకు.
మళ్ళా మూడు వేలు ఇరవై ఎనిమిది వేలకు అమ్ముకుంటారు.
రైతుకు కట్టుబాటు అసలే గిట్టుబాటు ధర లేదు.
ఇంతకుముందు ఎట్లుండే కేసీఆర్ ఉన్నప్పుడు?
కేసీఆర్ ఉన్నప్పుడు అప్పుడు రేట్లు ఉన్నాయి, అప్పుడు మంచిగానే
రేట్లు మంచిగానే ఉన్నాయా?
రేట్లు మంచిగా ఉన్నాయి.
ఇక్కడ మీ ఎమ్మెల్యే మరి కనీసం మీకు వానలు కొట్టినాయి అంటారు, ఇక్కడ కొట్టకపోయినాయి అంటారు, కనీసం వచ్చిండానే ఎమ్మెల్యే?
ఇక్కడికి రాలే. మా మా చూసిన మొన్న అయితే కొట్టుకపోయిన జోనలు అందరి, ఇటు వచ్చిన దిక్కే లేదు.
పెద్ద సుదర్శన్ ఉన్నప్పుడు
ఆయన ఉన్నప్పుడు ఒకసారి వచ్చి తిరిగిపోయిండు, తిరిగిపోయి
తిరిగిపోయేదా? మరి ఈయన ఎందుకు రావట్లేడు మరి?
ఇక వాళ్ళ అశ్రద్ధలో మరి ఎట్లనో ఏందో తెలియదు.